మనం అందరం వినాయక చవితిని జరుపుకుంటాం. కానీ వినాయకుని నిమజ్జనం అనే సంప్రదాయం ఎప్పటి నుండి మొదలైందో తెలుసా? అంతేకాకుండా వినాయకుడి పుట్టుక, ఏనుగు ముఖం, ఒకదంతం విరిగి ఉండడం, చివరికి నిమజ్జనం వెనుక ఉన్న చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూసేయండి. శివుడి స్వభావం వైరాగ్యమూర్తి. ఆయనకు లోకసుఖాలు, కుటుంబ బంధాలు, ఆడంబరాలు అవసరం లేవు. ఆయన తపస్వి, యోగేశ్వరుడు. శివుడు ఎప్పుడూ లోక విషయాల కంటే బ్రహ్మజ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి మీద దృష్టి పెడతాడు. ఇక పార్వతీదేవిని చూస్తే ఆమె స్వరూపం మాతృశక్తి. ఆమెకు తల్లి కావాలనే కోరిక ఉండేది. కానీ శివుడు వైరాగ్యమూర్తి. సహజంగా కుటుంబ బంధాలు, పిల్లలు అనే విషయానికి ఆయన మనసు లేనట్టే. దీనివల్ల ఒకరోజు పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు తన శరీరపు పసుపుతో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోసి తన కుమారుడిగా స్వీకరించింది. ఆ పిల్లవాడే గణేశుడు. అయితే ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తుండగా గణేశుణ్ణి గడప వద్ద కాపలా పెట్టింది. ఆ సమయంలో శివుడు ఇంటికి వస్తాడు. కానీ గణేశుడు తన తల్లి ఆజ్ఞ ప్రకారం శివుణ్ణి ఆపేస్తాడు. దాంతో శివుడు కోపంతో తన త్రిశూలాన్ని ప్రయోగించి గణేశుడు తలను నరికివేస్తాడు. ఈ ఘటనతో పార్వతీదేవి కోపంతో ప్రపంచాన్ని నాశనం చేస్తానని శపించగా శివుడు వెంటనే పరిష్కారం కోసం మార్గం అన్వేషిస్తాడు. అప్పుడు శివుడు తన గణాలకు ఏ జీవి అయితే ఉత్తర దిశకు తలపెట్టుకుని పడుకుంటుందో దాని తలను తీసుకురావాలని ఆజ్ఞాపిస్తాడు. అంటే ఉత్తర దిశకు పడుకోవడం అంటే అది మరణానికి దగ్గరలో ఉన్నట్లు అని నమ్మకం. అయితే వారికి మొదటగా ఒక ఏనుగు పిల్ల ఉత్తర దిశకు తలపెట్టుకుని కనిపిస్తుంది. ఇక దాని తలనే తెచ్చి గణేశునికి అమరుస్తారు. అలా ఆయనకు ఏనుగు ముఖం వచ్చింది. అందుకే గణేశుణ్ణి గజాననుడు అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఇక నుండి గణేశుడు అందరి విఘ్నాలను తొలగిస్తాడు. ప్రతి పూజలో మొదట ఆయనని ఆరాధించాలని శివుడు ప్రకటిస్తాడు. మరి గణేశుని మొదటి తలను ఏం చేశారనే డౌట్ వచ్చుంటుంది కదా. అయితే శివపురాణం ప్రకారం శివుడు అసలు తలను నాశనం చేసి కొత్త ఏనుగు తలతో గణేశునికి పునర్జన్మనిచ్చాడని, బ్రహ్మాండ పురాణం ప్రకారం శివుడు తలను దివ్యలోకాలకు పంపాడని, అది తిరిగి వాడబడదని చెబుతోంది. స్థానిక జానపద కథల ప్రకారం శివుడు ఆ తలను భూమిలో నిక్షిప్తం చేస్తాడు. అందుకే కొన్ని గణేశ ఆలయాల్లో మానవ తల రూపం చెక్కబడిన శిల్పాలు కనిపిస్తాయి. అంతేకాకుండా మొదటి తలను నాశనం చేయడం అనేది అహంకారం నశించిందని సూచిస్తుంది. కొత్త ఏనుగు తల అంటే వినయం మరియు జ్ఞానంకు ప్రతీక అన్నట్లు సూచిస్తుంది. ఇక గణేశుడు ఏకదంతుడిగా కూడా ప్రసిద్ధి చెందాడు. ఆయన ఒక దంతం విరిగి ఉండటానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది మహాభారత రచన. వేదవ్యాసుడు మహాభారతాన్ని చెప్పినప్పుడు దాన్ని రాసేది గణేశుడు. కానీ ఆయన వద్ద కలం లేకపోవడంతో తన దంతాన్ని విరిచి దానితో రాశాడట. రెండవ కథ ప్రకారం ఒకసారి పరశురాముడు శివుని దర్శించడానికి వస్తాడు. కానీ గణేశుడు ఆయన్ను అడ్డుకుంటాడు. కోపంతో పరశురాముడు తన పరశుతో గణేశుడిపై దాడి చేస్తాడు. దాంతో ఆయనకి ఒక దంతం విరిగింది. ఇక ఇప్పుడు నిమజ్జనం గురించి మాట్లాడుకుందాం. ప్రాచీన కాలంలో గణేశుని విగ్రహాలను మట్టితోనే తయారు చేసేవారు. పూజ పూర్తయ్యాక ఆ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేసి మళ్ళీ ప్రకృతిలో కలిపేవారు. దీని అర్థం ఏంటంటే మన శరీరం మట్టి నుండి పుట్టి మట్టిలోనే కలుస్తుంది అని. విగ్రహం మాత్రం తాత్కాలికం, కానీ దేవుడు ఎల్లప్పుడూ మన హృదయంలో శాశ్వతంగా ఉంటాడు అని.
ఇది ప్రకృతిని గౌరవించే ఆచారం మాత్రమే కాదు, పర్యావరణానికి కూడా అనుకూలమైన సంప్రదాయం. అయితే వ్యక్తిగత స్థాయిలో ఇంటి వద్ద మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేసే ఆచారం వేదకాలం నుంచే ఉంది. కానీ పెద్ద పబ్లిక్ గణేష్ ఉత్సవాలు మాత్రం పద్దెనిమిది వందల తొంభై మూడులో బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో మొదలుపెట్టారు. అప్పట్లో బ్రిటిష్ పాలనలో ప్రజలు ఎక్కువగా కలవలేకపోయేవారు. అందుకే ఆయన గణేష్ ఉత్సవాన్ని సామూహిక పండుగగా మార్చి ప్రజలందరినీ ఐక్యపరిచాడు. అప్పటి నుంచి పెద్ద విగ్రహాలు, ఊరేగింపులు, నిమజ్జనం చేసే సంప్రదాయం దేశమంతా వ్యాపించింది. మొత్తానికి వినాయకుడి కథ మనకు చెబుతున్న సందేశం చాలా గొప్పది. ఏనుగు ముఖం మనకు బలం, జ్ఞానం, సహనం అవసరమని గుర్తు చేస్తుంది. ఒక దంతం విరగడం త్యాగానికి ప్రతీక. నిమజ్జనం అంటే భౌతిక వస్తువులన్నీ తాత్కాలికం, కానీ భక్తి శాశ్వతం అని గుర్తు చేస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం వినాయక చవితిని జరుపుకుంటూ చివరికి నిమజ్జనం చేస్తాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.